30 సంవత్సరాల నుంచి ఈ రోజుకి మనం అధికారంలో ఉన్న జడ్పీటీసీ ఎలక్షన్స్ జరగలే, ఇప్పుడు జరిగింది. అతను మాట్లాడతాడు, చంద్రబాబు కృష్ణారామ అనుకోకుండా ముసలోడు ఏంది ఇటు చేస్తున్నాడు అని మాట్లాడతాడు. ఎన్ని రోజులు ఉంటావు నువ్వు అని అంటున్నాడు. ఎవరి చేతిలో ఉంది? రాజశేఖర రెడ్డి చనిపోవాలని ఎవరన్నా కోరుకున్నామా? రాజశేఖర్ మీ నాయన చనిపోతే నీకు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతామో లేదనని మీ చిన్నాయన చచ్చిపోవాలి. చిన్నాయని మీ మనుషులు చంపేసి చంద్రబాబు నాయుడు కత్తి రక్తం నారాసుర వధ. పక్క రోజు సాక్షిలో చూశారంటే చంద్రబాబు చేతిలో కత్తి, ఆయన కత్తి పట్టుకునేది చేత కాదు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఎలక్షన్ జరిగింది, 6,000 చిల్లర తెలుగుదేశానికి వస్తే 600 చిల్లర వాళ్ళకి వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళ కడుపు మంట. పంచాయతీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఓటు ఎట్టుంటుందో 30 ఏళ్ళ నుంచి తెలియదు వాళ్ళకి. మొదటిసారి ఓటు వచ్చేటప్పటికి కుమ్మాడి పరిస్థితి. బిడ్డ జగనన్న పాపం ఫంక్ అయిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఆయన ముఖం ఎటు చూడాలో నాకు బాధ వేస్తుంది. అప్పుడు చంద్రబాబు ముఖం చూడాలనిపించింది అంట ఆయనకి, కుప్పం ఓడిపోతే. ఇప్పుడు ఆయన ముఖం మనం చూడాలనిపిస్తుంది. ఇటువంటి రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని గబ్బు పట్టించినారు 5 సంవత్సరాల్లో. ఈరోజు అక్కడ ఒంటిమిట్ట కానీ, అక్కడ పులివెందుల ఒంటిమిట్టలో ఎన్ని వేలు మెజారిటీ? 6,000 చిల్లర అనుకుంటా మెజారిటీ. ఒంటిమిట్ట అట్లా రెండు గెలిచాము, మంచి మెజారిటీతో గెలిచాము. ఒంటిమిట్ట వాళ్ళకి మనకు వచ్చిన ఓట్లలో వాళ్ళకి 50% వచ్చినాయి. ఏడైతే పులివెందుల్లో 10% వాళ్ళకి వచ్చినాయి. ఇది ఒక లెసన్ వాళ్ళకి. దుర్మార్గాలు చేస్తే ప్రజలు తిరగబడితే ఇట్టుంటది అని చెప్పి పులివెందులోనే నీకు గుణపాఠం చెప్పే పరిస్థితి ఈరోజు వచ్చింది. మంచి సంతోషం.